హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఇదైతే మాత్రము నిన్న వ్లాగ్ అండి. ఇప్పుడైతే నేను బ్రష్ చేసుకుంటున్నాను. మార్నింగ్ సిక్స్ థర్టీకి లేసానండి. మనుకేమో స్కూల్ లేదు, షానుకైతే స్కూల్ ఉంది. ఇంకా దానికి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా పిల్లలు లేవలేదు. నేను ఇంకా బ్రష్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను అప్పుడప్పుడు అంటే వారానికి ఒక్కసారి అలాగా అగారో వాళ్ళ సోనిక్ టూత్ బ్రష్ అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. నేను ఆల్రెడీ ఇది మీకు ఎప్పుడో ఒకసారి వీడియోలో చూపించాను. మధ్య మధ్యలో చేసుకుంటాను కానీ ఎప్పుడు చూపించలేదనమాట. ఇంక ఈరోజు నేను ఖాళీగానే ఉన్నాను కదా అనేసి వీడియో షూటింగ్ అయితే ఇలా చూపిస్తున్నానండి. దీంట్లో మనకి నాలుగు బ్రష్లు అయితే వస్తాయండి, కానీ ఒకటే హ్యాండిల్ వస్తుందనమాట ఇలాగా. ఇది మెయిన్ యూనిట్. దానికి మనము బ్రషెస్ని చేంజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇది లాస్ట్ టైం నేను యూజ్ చేసుకున్నప్పుడు నాది మా ఇంటికి కలవకూడదు అనేసి నేను భవానీ అని రాసుకుని పెట్టుకుంటాను. ఇలా మనము మోడ్స్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇందులో మనకి వైట్, క్లీన్, సెన్సిటివ్, పాలిష్, ఇంకా మసాజ్ అనే ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. దీనికి మనము ఒక్కసారి ఛార్జింగ్ పెడితే మనము చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడో ఛార్జింగ్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు వచ్చి పెట్టలేదు. అండ్ నాకు ఇది చాలా నచ్చుతుందండి. దీంతో మనము వారానికి ఒక్కసారి బ్రష్ చేసుకుంటే మొత్తము లోపల లోపల ఇరుక్కుపోయిన ఫుడ్ అంతటిని లాగేసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే బ్రష్ చేసుకుని వచ్చేసానండి. ఇంకా అయితే మాత్రము త్వరగా వంట పని అయితే స్టార్ట్ చేసేయాలి. ఫేస్ అయితే క్లీన్ చేసేసుకుని కొంచెం బొట్టు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ నేను చేసే పని థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవడము. ఇదైతే మాత్రము హండ్రెడ్ ఎంసీజీ అండి. ఎయిటీ ఎయిటీ ఎయిట్ కూడా ఉన్నది. అయితే డాక్టర్ థైరాయిడ్ లెవెల్స్ పెరిగాయి అనేసి హండ్రెడ్ ఎంసీజీని వాడమనేసి అన్నారు. సో ఇంక ఈ ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. మా వారు టీ పెట్టమంటే ఇందాక స్టవ్ మీద ఏమో పాలు మరిగిచ్చేసి టీ అయితే పెట్టేశాను. ఇంక అది వడపోస్తున్నాను అనమాట. ఇంకా క్విక్గా నేను వంట పని అయితే పూర్తి చేసుకుని షానమ్మని నిద్ర లేపాలి. ఇంక ఇదిగోండి మూడు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నానండి. మా తమ్ముడు కూడా ఈరోజు ఇంటికి వస్తాను అన్నాడు. వాడు కూడా లంచ్ చేస్తాడు కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువనే అన్నం అయితే వండుతున్నాను అనమాట. ఇవి రేషన్ రైస్ అవి మిక్స్ చేస్తాను కదా, మధ్యలో రాయిల్లాగా వస్తాయి అనమాట. వాటిని ఏరుకోవాలండి. లేదు అంటే అవన్నీ మా ఆయన నోటికే తగులుతాయి, నాకే వస్తున్నాయి అన్ని రాయిలు అనేసి అంటూ ఉంటారనమాట. సో వాటిని అయితే నేను క్లీన్ చేసేసుకుని ఇంకా స్టవ్ మీద అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. మరొక స్టవ్ మీద ఏమో షానుకి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెడుతున్నానండి. ఇదిగోండి షానుకి వేడి నీళ్ళు, మరో పక్క ఏమో అన్నం కుండ కూడా పెట్టేశాను. ఇంకా కూర వండాలి. నిన్న నైట్ మా హస్బెండ్ చిక్కుడుకాయలు తీసుకొచ్చి వలుస్తున్నారనేసి నిన్న వ్లాగ్లో చూపించాను కదండి. ఇంకా చిక్కుడుకాయల కూర అయితే వండుతున్నాను. అయితే లేట్ అయిపోతుంది కదా, నార్మల్గా చిక్కుడుకాయ వండితే చాలా టైం పడుతుంది అనేసి కుక్కర్లో వండుదామనేసి అనుకుంటున్నాను. ఇంకా నేను ఉల్లిపాయలు స్లోగా కూర్చుని కట్ చేస్తూ ఉంటే టైం సరిపోదు అనేసి వాటిని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని దీంట్లో అయితే వేస్తున్నానండి. సో దీంట్లో వేసేసుకుని చాపర్తో ఇలా ఇలా అనేస్తే మనకి చిన్న చిన్న ముక్కల కింద అయిపోతుంది కదా. సో త్వరగా ఉల్లిపాయలన్నింటిని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ వ్లాగ్ ఇలా కంటిన్యూ అవుతుందండి. బ్యాక్గ్రౌండ్లో ఒక విషయం చెప్తాను మీకు. అదేంటంటే నిన్న మేము ఒక హౌస్ అయితే చూడడానికి వెళ్ళామండి. అక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, అక్కడ రెంట్కుంటారంట. హౌస్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు. ఎయిటీ ల్యాక్స్ చెప్పినా కూడా పర్వాలేదేమో, జీ ప్లస్ వన్ అనమాట. ప్లస్ మనకి ల్యాండ్ వస్తుంది కదా రెండు సెంట్లు. అయితే నాకేంటంటే అసలు ఇప్పుడు ఇల్లు కొనాలి అన్న ఉద్దేశం కూడా రావట్లేదండి. మెయిన్గా నాకు చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే రోజు యూట్యూబ్లో ఏదో ఒక్క వీడియో అయినా చూస్తున్నానండి. ఎంత ఏడుస్తున్నారో జనం కదా. హైడ్రా అని పేరుతో కొత్త కొత్త ఇల్లులు రెండు మూడు రోజులు కూడా అవ్వట్లేదు కొన్ని ఇళ్ళు గృహప్రవేశాలు అయ్యి. అలాంటి ఇళ్ళల్ని కూల్చేస్తూ ఉంటే మేము ఇన్ని లక్షలు అప్పులు చేసి తెచ్చుకున్నాము, మేము ప్రతి నెల ఈఎంఐ కడుతున్నాము, ట్యాక్స్ కడుతున్నాము, మా ఇల్లు ఎలా తీసేశారు అని వాళ్ళు ఏడుస్తుంటే నాకు ఆ ఏడుపు ఎంత బాధ వచ్చేస్తుందో తెలుసండి. నేను మా ఆయనతో అదే అంటున్నాను అనమాట, మనకి ఇల్లు వద్దు ఏమి వద్దు, ఇలా రెంటింట్లోనే ఉందాము. మనము ఇప్పుడు వేలకు వేలు లక్షల లక్షలు అప్పులు చేసి తీసుకొచ్చి కొన్నాక ఇది హైడ్రా అని లేదా నల్లాల మీద ఉంది ఇల్లు అని కూల్చేసారే అనుకో, ఇంక నేనైతే నేను బతకలేను, అయిపోతాను శ్రీవారు, మనకు ఇప్పుడు ఇల్లు వద్దు ఏమి వద్దు అంటున్నానండి. అయితే నిన్న చూసొచ్చిన ఇల్లు హైడ్రా ఏమీ కాదు, నల్లాల మీద కూడా లేదు అనేసి చెప్తున్నారు. మనకు ఆ డాక్యుమెంట్లో కూడా అలా ఉండొచ్చు. ఇప్పుడు ఎల్లో ఇల్లు కొనుక్కున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు వాళ్ళు చేసే అధికారులకి తెలియకుండా ఉంటుందండి, అది నల్లా మీద ఉంది మేము చేయమని ఆపేయాలి కదా, ఆపకుండా చేసేసారు కదా. ఇప్పుడు మనము హైదరాబాదు ఉద్యోగం పని మీద వచ్చాము, ఇక్కడ సెటిల్ అవుతున్నాము. మనకి అంతకుముందు హైదరాబాద్ ఎలా ఉండేది ఏంటి అన్న విషయాలు కూడా మనకు తెలీదు. ఎందుకు వచ్చిన రిస్కు, ఆ డబ్బులు అయ్యే ఉంటే మనమే మన చాగల్లులో కానీ నర్సాపురంలో కానీ అక్కడ ఏమైనా కొనుక్కుంటే బెటర్ ఏమో అని అనిపిస్తుంది తప్పించి ఇక్కడ వద్దు అనేసి అంటున్నాను అనమాట. అలా ఏమీ ఉండదు అనేసి మా వారైతే అంటున్నారండి. ఇంక ఇదిగోండి కూర అయితే వండేసాను. చిక్కుడుకాయ కూర ఎంత బాగా వచ్చిందో తెలుసా. షానుకి జల వేసేసి షానుని స్కూల్కి పంపించేశాను. తర్వాత మా హస్బెండ్ కూడా స్కూల్కి పంపించేసి ఎడిటింగ్ చేసుకున్నాను.
టైం అయితే టూ టెన్ అవుతుందండి. నాకు ఎడిటింగ్ అవి కంప్లీట్ అయిపోయింది ట్వెల్వ్కని. కాకపోతే ఏంటో అసలు పేరుకే వైఫై నెట్ కానీ రెండేసి గంటలు ఎక్కుతుంది ఒక్కొక్క వీడియోని, ఎక్కట్లేదండి బాబు అసలు వీడియో. ఇంకా సిక్స్టీన్ మినిట్స్ ఉంది అప్లోడింగ్ ఇంకాని. ఇల్లు అవి ఏమి నేను శుభ్రం చేయలేదు. మను ఖాళీగా ఉంది కదా, మనుని శుభ్రం చేసేమాట చేసిందండి. ఇంక ఇదిగోండి ఇప్పుడు అన్నం తినేసి దానికి కూడా అన్నం తినిపించేసి షాను దగ్గరికి అయితే వెళ్ళాలి.
నేను షానుని కూడా తీసుకొచ్చేసి ఈరోజు ఈ vlog ఈ month బడ్జెట్ వీడియో అయితే ఇంక్లూడ్ చేస్తానండి.
మా తమ్ముడైతే వచ్చాడండి. ఇంకా వాడు వచ్చి లంచ్ అవి చేసేసి ఇంకా బయలుదేరుతానక్క అనేసి వెళ్తున్నాడు. వాడు ఎందుకు వచ్చాడంటే చిన్నమ్మకి బట్టలది లిక్విడ్ అయిపోయింది అన్నది. సో ఇంకా నేనైతే పీజీఆర్ లిక్విడ్ బుక్ చేశాను అనమాట. అయితే మా ఇంటి అడ్రస్ పెట్టేశాను, చిన్నమ్మ ఇంటి అడ్రస్ పెట్టాల్సింది. సో ఇంకా తమ్ముడు తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు. ఇంకా ఎలాగో వచ్చాడు కదా అనేసి ఆ లిక్విడ్, తర్వాత గిన్నెలు తోముకునే లిక్విడ్, ఇల్లు శుభ్రం చేసుకునే లిక్విడ్లు నేను పెద్ద పెద్దవి తెప్పించుకున్నాను కదా ఐదేసి లీటర్వి, అవి వాడికి ఒక టూ టూ లీటర్స్ అయితే వేసి ఇచ్చానమాట చిన్నమ్మకి తీసుకెళ్ళు అని. సో వెళ్తున్నాడు. ఆ పీజీఆర్ నేనే బుక్ చేశానండి, ఇంకా చిన్నమ్మకి ఇచ్చానమాట. ఇంకా తమ్ముడు వెళ్ళిపోయాడండి. ఇంకా నేను త్వరగా మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఈరోజు నేను ఎంత గట్టిగా మాట్లాడదామని ట్రై చేసినా నాకు అసలు వాయిస్ రావట్లేదు. మీకు చాలా స్లోగా వినిపిస్తుందా వాయిస్ అన్నది కామెంట్ చేయండి. నిన్నంతా చాలా బాగున్నదండి. నిన్న సాయంత్రము ఫైవ్ సిక్స్ ఆ టైంకి నాకు త్రోటు నొప్పి స్టార్ట్ అయిందనమాట. అంటే గొంతుకు గుటక వేయలేకపోవడం అలాగా స్టార్ట్ అయ్యింది. అది కాస్త నాకు నైట్కి ఎక్కువైపోయింది. మార్నింగ్ నిద్ర లేచేసరికి ఫీవర్ కింద అయిపోయిందనమాట. ఈరోజు వీడియో పెట్టకపోదాం అనుకున్నాను కానీ మధ్యలో గ్యాప్ ఇవ్వడం ఇష్టం లేక ఇంక నేను ఇప్పుడు కొంచెము ట్యాబ్లెట్ అవి వేసుకున్నాక తగ్గింది. ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. సామాన్లు తోమడం కోసం అయితే గిన్నెలు అవి సర్దేశానండి. ఈ లోపల షాను నాకు ప్యాన్ కేక్ చేయమని అడిగింది. మొన్న ఈవెంట్కి వెళ్ళి వెళ్ళొచ్చినప్పుడు గిఫ్ట్ హ్యాంపర్ కింద ఇచ్చారు కదండి, సో ఇది చేద్దాం అనుకుంటున్నాను. అయితే పాలు కావాలి, మరిగిచ్చిన పాలు తోడు పెట్టేశాను. ఇంక అందుకనేసి పాలు ప్యాకెట్ అయితే కట్ చేసి పాలు అయితే స్టవ్ మీద పెడుతున్నానండి. ఇక్కడ నేను ఈ ప్యాన్ కేక్స్ చేసేటప్పుడు ఒక తప్పు అయితే చేశానండి. ఆడేమన్నాడు, ఒక కప్పు మిక్స్కి వన్ అండ్ అరకప్పు మిల్క్ వేయమంటే నేను రివర్స్ చేశాను అనమాట. ఒక కప్పు మిల్క్ తీసేసుకుని అరకప్పు ప్యాన్ కేక్ మిక్స్ వేసాను. ఇంక మొత్తం జోరుగా దోసల పిండిలాగా అయిపోయింది అది. ఇంకా పాలు మరుగుతున్నాయండి, స్టవ్ మీద పెట్టాను కదా. ఇంక నేనైతే మాత్రము గిన్నెలు తోముకుంటున్నానండి. పాలు మరిగే లోపల గిన్నెలు అవగొట్టేస్తాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. మా వారు ఏమన్నారంటే బయటికి వెళ్దాము, అక్కడ ఇల్లు చూసాం కదా చూసొద్దాము అనేసి అన్నారు. వెళ్ళాను కానీ ఇందాక చెప్పాను కదా ఈ హైడ్రాల గురించి వాటి గురించి భయం వేసి నాకు హైదరాబాద్లో ఇల్లు అన్నదే తీసుకోవాలా వద్దా అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇప్పుడు ఇల్లు అన్నది మనకి ఒక డ్రీమ్ కదండి. ఆ డ్రీము ఏదో ఒక కారణాలు చెప్పి దాన్ని కూలగొట్టేశారంటే నేను నిజంగా తట్టుకోలేనండి. ఒక రూపాయి సంపాదించాలి, ఒక లక్ష సేవ్ చేయాలి అంటే నానా తంటాలు పడితే కానీ అవ్వట్లేదు. అలాంటిది అంతమంది హైడ్రాలో ఇల్లు పోగొట్టుకుని ఏడుస్తుంటే నేను మీరు ఎలా ఉంది మీకు అన్నది నాకు కామెంట్ చేయండి. నేనైతే అసలు తట్టుకోలేకపోతున్నాను. ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే ఏం చేద్దాము, నేనుంటే నన్ను ఎలా రిసీవ్ చేసుకుందును అనేసి ఆలోచన వస్తుందన్నమాట. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే తోమేసాను. ఇప్పుడు వాటిని అయితే నేను కడుక్కుంటున్నాను. వాయిస్ అస్సలు రావట్లేదండి, నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. అండ్ రేపైతే మాత్రము ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వ్లాగ్ పెడతానేమో, చాలా చిన్న వ్లాగ్ అయితే పెడతాను, గ్యాప్ ఇవ్వకూడదని అదైనా అలా పెడుతున్నాను అనమాట. ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక కప్పు మిల్క్ తీసేసుకున్నానండి. అరకప్పు మిల్క్ తీసుకోవాల్సింది ఒక కప్పు మిల్క్ తీసుకున్నాను. ఒక కప్పు మిక్స్ తీసుకోవాల్సింది అరకప్పు తీసుకున్నాను. ఇంకా మిక్స్ చేసి చూసేసరికి అది ఏంటి మొత్తం పల్చగా అయిపోయింది. అయ్య బాబు ఇదేంటి ఇలా పల్చగా అయిపోయిందని చెప్పి మొత్తం ఆ కవర్లో ఉన్న మొత్తం అంతా వేసేసినా కూడా స్టిల్ ఇంకా పల్చగానే ఉంది. అది శాంపిల్ ప్యాక్ కదండి మనకి ఇచ్చింది, కొంచెమే ఉంది, ఎక్కువ పౌడర్ లేదనమాట. అయినా లాస్ట్ టైం నేను బనానా ప్యాన్ కేక్ చేశాను, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇది ఎలా వస్తుందో చూద్దాం అనుకున్నాను. ఇంకా జోరైపోతే దాంట్లో కొంచెం రాగిపిండి, చాకో పౌడరు అన్నీ మిక్స్ చేసేసానండి. అవి ప్యాన్ కేక్స్ కాదు, పిచ్చి కేక్స్ అన్నట్లు వచ్చాయి, చూపిస్తాను మీకు. కొంచెం నెయ్యి అయితే రాసి స్పూన్తో వేయమన్నారు అనేసి స్పూన్తో అయితే వేసాను. అసలు చూద్ది కానీ రిజల్ట్ ఎలా వచ్చింది భవానీ వంటకం అన్నది మీకు తెలుస్తుంది. ఇంక ఇలా వేసుకుంటున్నాను కదండి. సో ఇప్పుడు ఇవి నేను రివర్స్ చేసేటప్పుడు అస్సలు అతుక్కుని ఊడుకునే రాలేదు, ఇలాగ పిచ్చ కేకుల్లాగా వచ్చాయి. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. సరే ఇంకా మనం దాంతో కుస్తీ పడలేం కదా, మనకి ఎలాగూ మినపట్టు వేయడం బాగానే వచ్చు కదా, దీన్ని కూడా మినపట్టులాగా వేసి పడేద్దాం అనేసి దల్సరిగా వేసేసానండి. అయితే అది మినపట్టులాగా కాదు, అమీబా షేప్ లాగా వచ్చిందండి. చూసారా, ఒక ఫ్లవర్ లాగా అమీబా షేప్ లాగా ఇలా వచ్చింది. స్లోగా దాన్ని అయితే ఇరక్కుండా రొటేషన్ అయితే చేయగలిగాను. ఇదిగోండి మాడిపోయింది. ఇంకా మా పిల్లలు ఇది తినర్లే, ఈసారి ఇది డస్ట్బిన్లోకి వెళ్ళిపోద్ది మొన్నట్లాగా అనుకున్నాను. కానీ మా పిల్లల రియాక్షన్ అయితే అల్టిమేట్ అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. షాను మను ఇద్దరిని పిలిచాను, వచ్చారు. ప్యాన్ కేక్ రెడీ అన్నాను. చూసి ఫస్ట్ అయితే ఒక ముక్క తీసుకుని తిందండి. ఇది షార్ట్ పెడతాను నేను వాళ్ళ ఒరిజినల్ వాయిస్ తోటి. అయితే పాడేస్తారేమో అనుకున్నాను కానీ బాగుంది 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 అని తినేశారండి. ఇంకొంచెం మంచిగా చేసుంటే ఇంకా బాగా తినేవారేమో పిల్లలు అనిపించింది. ఇంకైతే మాత్రం కింద కూర్చుని తింటాను అనేసి తింటున్నారన్నమాట. ఏదో కొంచెం తినేసి వీడియో కోసం బాగుందని చెప్పారేమో అనుకున్నాను, కానీ లాస్ట్ ముక్క వరకు తినేసి ఇంకా కావాలని అడుగుతున్నారండి. వాళ్ళకి అంత బాగా నచ్చేసిందంటే ఓకే మనం చేసింది బాగానే ఉందనుకుంటా అనేసి అనిపించి, అవునా అంత బాగుందా నేను టేస్ట్ చూస్తాను ఉండు అని నేను ఒక ముక్క తీసుకుని తిన్నాను. నాకేమీ నచ్చలేదండి. యాక్చువల్లీ నాకు ఇలాంటి ఫుడ్లు నచ్చవు కదా, అందుకే ఏమో నాకు నచ్చలేదు. సో పిల్లలైతే హ్యాపీ అండి.
ఈ వీడియోలో నేను మా సెప్టెంబర్ నెల ఇంటి ఖర్చులు ఎంత అయ్యాయి అన్నది చెప్తాను కదండి. సో ఇక్కడైతే చెప్తున్నాను.
సెప్టెంబర్ నెలలో ఇంటి ఖర్చులు ఫస్ట్ బిల్స్, ఫీజు చూద్దామండి. కామన్గా ఉండే ఖర్చులు అనమాట. హౌస్ రెంట్ పదివేల తొమ్మిది వందలు, maintenance, current bill, dance fee, home అంటే అత్తయ్య వాళ్ళకి పంపించింది, term insurance, net, cable bill, next phone recharge. ఈ నెల మేము అనుకోకుండా పెట్టించుకున్నది నెట్ అండి. దానికి రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు అయిందనమాట. మిగతావన్నీ మాకు ఎప్పుడు ఉండయే. సో ఇంటి ఖర్చులు వచ్చేసి ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే అయ్యిందండి. నెక్స్ట్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ అనమాట. అంటే ఫుడ్ కోసము కూరగాయలకి, కిరాణా సరుకులకి ఖర్చు పెట్టింది ఎంత అన్నది ఇక్కడైతే చూపిస్తున్నానండి. కూరగాయలకి మొత్తం ఈ నెల మొత్తం కలిపితే మాకు ఒక వెయ్యి నూట పది రూపాయలు అయితే అయ్యిందండి. కోడిగుడ్లకి రెండు వందల ఆరు, చికెను మటన్కి వెయ్యి ఇరవై, ఫ్రూట్స్కి పదమూడు యాభై అయ్యింది. కేక్ అండ్ గణేష్ పూజకి తొమ్మిది వందలు. Cake September fifth channel birthday చేసాం కదా, సో అప్పుడు కొన్నామన్నమాట. గ్రాసరీస్కి మొత్తం పదిహేడు ఎనభై మూడు రూపాయలు అయితే అయ్యింది. ఇంకా ఈసారి మేము బయట తిన్న ఫుడ్ అంటే మేము వరంగల్ వెళ్ళాము, తర్వాత ముంబై వెళ్ళాం కదా, సో బయట తిన్న ఫుడ్కి ఎనిమిది వందల నలభై అయ్యిందండి. పాలు పెరుగుకి నూట యాభై ఐదు అయ్యింది. ఇక్కడ మళ్ళీ పాలు పెరుగుకి మీకు ఎంత తక్కువైంది ఏంటి అనొద్దు. కంట్రీ డిలైట్కి మేము ముందే పే చేసేసాం కదా లాస్ట్ మంత్, సో అది లాస్ట్ మంత్ ఖర్చులోకి వెళ్ళిపోయింది. కంట్రీ డిలైట్ ఆల్టర్నేట్ డే వస్తుంది, అది రానప్పుడు పాలు సరిపోకపోయినా పెరుగు లేకపోయినా బయట తెచ్చుకున్నది అనమాట. సో ఫుడ్కి మాకు ఏడు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయలు అయితే అయ్యిందండి. ఈ నెల మాకు కొంచెము తిరుగుడు ఎక్కువనే అయిపోయింది. ప్రతి నెల మేము అనుకుంటూనే ఉన్నామండి, ఈ నెల ఏమి ఊరు ప్రయాణాలు పెట్టుకోవద్దు, ఎక్కడికి తిరగొద్దు అనుకుంటూనే ఉన్నాము. కానీ మొన్న వరంగల్ వెళ్ళాము, తర్వాత ముంబై కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఈ వరంగల్ ముంబై పేరు చెప్పి చాలా డబ్బులు అయితే ఖర్చు అయిపోయినాయండి. ఫస్ట్ మనము వరంగల్ చూద్దాము. ట్రాన్స్పోర్టేషన్ అండి, పెట్రోల్కి మొత్తం మాకు పద్నాలుగు ఇరవై రూపాయలు అయింది. నా బైక్కి మా వారి బైక్కి పెట్రోల్ కొట్టిస్తాం కదా, సో దానికి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రూపాయలు అయ్యిందండి. ఇంకా వరంగల్ వెళ్ళినప్పుడు అక్కడ కారుకి నాలుగు వేల ఒక్క వంద, మళ్ళీ అక్కడ మేము ఫుడ్డు ట్రైన్ ఛార్జెస్ కలిపి మాకు ఆరు వేల తొమ్మిది వందలు ప్లస్ రెండు వందలు ఇంకొకటి అయ్యిందనమాట. ముంబై, ఇంకా ముంబైలో ఒకటి ప్లేస్కి వెళ్ళాం కదా, గేట్వే ఆఫ్ ఇండియా, వాటికి మొత్తం ముంబై అంతా ట్రిప్కి ఆరు వేల ఐదు వందలు అయితే అయ్యింది. ఈ ఆరు వేల ఐదు వందల్లోనే అమ్మకి నాన్నకి టికెట్లు బుక్ చేసాం కదండి. అంటే నరసాపురం నుంచి రావడానికి థర్డ్ ఏసీ అవి బుక్ చేసాం కదా, ఆ టికెట్ ఛార్జెస్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసాము. ఇంకా మెట్రో ట్రైన్కి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయ్యింది. సో ఇంత అయితే మనకి ట్రాన్స్పోర్టేషన్ అయింది. ఖైరతాబాద్ వినాయకుని చూస్తాకి వెళ్ళాం కదా, అది మెట్రో ఛార్జెస్ అనమాట. సో ఈ నెల మేము ఊరులు తిరగకుండా ఉండుంటే మాకు పదిహేను వేల నూట తొంభై ఐదు రూపాయలు సేవ్ అయ్యేవండి. కానీ మాకు ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది ముంబై. తర్వాత వరంగల్ అంటారా, ఒకరోజు సెలవు ఉంది కదా ఏమన్నా చూసొద్దామన్న ఉద్దేశంతో అయితే వెళ్ళామండి. సో ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అట్లీస్ట్ ట్రావెలింగ్ తగ్గించేసుకుందాం అనుకుంటున్నాము. కానీ మళ్ళీ తిరగాల్సి వస్తుంది. అక్టోబర్లో అన్నయ్య వాళ్ళ పిల్లోడు పుట్టినరోజు ఉంది కదా, అలా నరసాపురం అవి తిరగాల్సి వస్తుంది అనమాట.
ఏదో ఒకటండి, ప్రతి నెల ఊరు వెళ్ళడం అయితే తప్పట్లేదు. ఇంకా పర్సనల్ కేర్ చూద్దాము. డ్రెస్కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయ్యిందండి. ఇది ఏ డ్రెస్ అన్నది నాకైతే గుర్తుకు లేదు. నాకు తెలిసినంత వరకు ఆల్ట్రేషన్ ఛార్జెస్ అయి ఉంటాయి, దానికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ అనుకోని ఖర్చులండి. గ్యాస్ పైప్ కొన్నాము వన్ ఫిఫ్టీ రూపీస్ అట్టి. కొరియర్స్ చేసాము ఫోర్ హండ్రెడ్ అయ్యింది. హౌస్కి వచ్చేసి ఒక వెయ్యి పదకొండు వేల ఐదు వందలు అయ్యిందండి. అది చాగల్లు హౌస్కి పదకొండు వేల ఐదు వందలు ఈ నెల పంపించాము. డొనేషన్ అండి. నేను మెయిన్ దీనికోసం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. మొన్న వరదలు వచ్చినాయి కదండి, వరంగ ఎక్కడ విజయవాడలో వరదలు వచ్చినాయి కదా, అప్పుడు ఒకళ్ళు నాకు కామెంట్ పెట్టారండి. ఎంత సీరియస్గా కామెంట్ పెట్టారంటే చాలా సీరియస్గాని, యూట్యూబర్స్ అందరూ వరదలకి డొనేషన్ చేస్తున్నారు, నువ్వు చూస్తే ఎప్పుడు వీడియోలు పెట్టుకుంటూ ఉంటావు కానీ ఎవరికి ఏమి డొనేషన్స్ ఇవ్వవా అదా ఇదా అని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయారండి కింద కామెంట్ సెక్షన్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు నాకు ఏది చేయాలి, ఏది ఎప్పుడు చేయాలి అన్నది మాకు తెలియదా అండి. నేను నా వరకు ఏంటంటే ఇలాగ మనము అది గవర్నమెంట్దే అలా పంపించినది నిజంగా పీపుల్స్కి హెల్ప్ అవుతుందా లేదా అన్నది నాకైతే తెలీదు. సో అందుకని నేనేమనుకుంటానంటే నేను చేయాలనుకున్న డొనేషన్ డైరెక్ట్గా వెళ్ళి ఇద్దాము. డైరెక్ట్గా వెళ్ళి ఇస్తే వాళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ మనకి హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత ఓకే వాళ్ళకే చేరిందన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి అలా అకౌంట్స్లో అవి వేయడం నాకు నచ్చక నేను డైరెక్ట్గా పర్సన్కి ఇవ్వాలి అనుకుంటాను అనమాట. ఇంకా ఒకటి నేను ఇంకోటి కొత్త పని మొదలెట్టాను అని చెప్పాను కదండి. దాంట్లో ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు మనము ఈ వరదల వాళ్ళకి డొనేషన్ ఇచ్చేద్దామని అనుకున్నానండి నేను. అయితే నాకు లాస్ట్ మంత్ ఏమీ శాలరీ పడలేదు, అది ఇంకా ఇవ్వలేదనమాట. నేను యూట్యూబ్లో ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు పదకొండు వేలు వస్తే పదకొండు వేలు నేను డొనేషన్కి ఇచ్చేసానండి. తర్వాత నుంచి శాలరీ మా ఇంటి ఖర్చులకు వాడుకున్నాను, కానీ ఫస్ట్ శాలరీ నేను ఏం ఉంచుకోలేదు. ఇంకా ఆ రోజు డొనేషన్ ఇవ్వవా వరదలకి అది ఇది అని రచ్చిపోయారు. ఇంకా కొంతమంది ఏమో ఎప్పుడు వీడియోలు పెట్టుకుంటూ ఉంటావు, వచ్చిన డబ్బులు నువ్వు తింటాకే సరిపోదు, ఎవరికి ఇవ్వవు, యూట్యూబ్ డబ్బులు డొనేషన్ చేయొచ్చు కదా అని ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. ఫస్ట్ నేను చేశానా లేదా అన్నది మీకు తెలీదు, మరి ఎందుకు ఇలాంటి మాటలు? నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రతీది తీసుకొచ్చి మేము చేసాము చూడండి చూడండి అని చూపించడానికి నాకు సిగ్గుగా అనిపిస్తుంది, అలా చూపించాలా అనేసి. ఇంకొకటి మేము కష్టపడితేనే వస్తుంది. నేను ఎప్పుడో ఒకటి అనుకుంటానండి, ఒకరి దగ్గర మనం చెయ్యి చాపి అడిగేలాగా ఉండొద్దు, అలాగే ఒకరి దగ్గర మోసం చేసుకుని ఆ డబ్బుల్ని లాక్కునేలాగా ఉండొద్దు. మోసపూరితంగా మనం ఒక్క రూపాయి కూడా సంపాదించకూడదు. మనం కష్టపడదాము, కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుందాం అన్న యాటిట్యూడే నాకు ఉంటుంది. నేను ఏమనుకుంటానంటే మనము ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాసి ఒక రూపాయి ఇవ్వని అడగకుండా కష్టపడి ఒక రూపాయి సంపాదించుకుంటున్నాము. ఆ తెలివితేటలు దేవుడిచ్చినందుకు thanks చెప్పుకోవాలని అనుకుంటూ ఉంటానండి.
ఇక్కడ నాకు కష్టపడితేనే వస్తుంది. నేను ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు ఇవన్నీ నాకు తెలుసు. మీరు పెద్ద కామెంట్ సెక్షన్లో ఆర్గ్యుమెంట్ పెట్టేసుకోవడము ఇవన్నీ ఎందుకు చెప్పండి. ఎంతమందో తెలుసా దానికి డొనేషన్ ఎందుకు ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు అనేసి ఇదైపోయారండి. ఇంకా ఇక్కడ ఈ డొనేషన్ వచ్చేసి మొన్న మా వదిన ఛానల్లో ఒకరు కామెంట్ పెట్టారండి, జమ్మికుంట సిస్టర్స్ అని వాళ్ళ హస్బెండ్కి హెల్త్ బాగాలేదు, తనకి ఏమన్నా హెల్ప్ చేయి అనుష అని కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ నేను చూశాను అనమాట. చూడగానే నేను వెంటనే ఆ జమ్మికుంట సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ని అయితే విజిట్ చేశానండి. వాళ్ళ ఇంటర్వ్యూ కూడా కంప్లీట్గా చూశాను. అప్పుడు నేను వాళ్ళకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి అనుకున్నాను. అయితే ఫస్ట్ ఫైవ్ థౌజండ్ ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నాను. కానీ మనం ఇంకా పూర్తిగా తెలియకుండా అంత అమౌంట్ ఎలా ఇస్తాము, మనది కష్టపడితే వచ్చిన డబ్బులే కదా అని ఫస్ట్ ఒక టూ థౌజండ్ వేద్దాం అనేసి ఆ రోజు ఆ కామెంట్ చూడగానే వాళ్ళకి నేను టూ థౌజండ్ రూపీస్ అయితే ట్రాన్స్ఫర్ చేశానండి. మళ్ళీ ఇదే కాకుండా శ్రీదేవి కాకినాడ అమ్మాయి అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. వాళ్ళ పాపని ఎలాగో నువ్వు అడాప్ట్ చేసుకుంటాను అంటున్నావు కదా అనుష, వాళ్ళ పాపని ఏమన్నా తీసుకుని పెంచుతావా అని ఒకళ్ళు అయితే కామెంట్ పెట్టారండి. మళ్ళీ శ్రీదేవి కాకినాడ అమ్మాయి ఛానల్ని విజిట్ చేశాను నేను. ఆ అమ్మాయితో పర్సనల్గా కూడా మాట్లాడానండి. అప్పుడు చెప్పాను అనమాట, మీ పాప ట్రీట్మెంట్కి అమౌంట్కి సఫర్ అవుతున్నారు అన్నారు కదా, నేను ఏమన్నా హెల్ప్ చేస్తాను, మీది ఫోన్పే నెంబర్ ఇవ్వండి సిస్టర్ అని అడిగితే తను చాలా మంచి యాటిట్యూడ్ కలిగిన అమ్మాయి అండి, శ్రీదేవి కాకినాడ అమ్మాయి అన్న తను. ఒకళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకోవాలన్న ఉద్దేశం తనకి ఎప్పుడూ ఉండదు. నేను అలా తీసుకోలేను సిస్టర్, నేను నాకు అలా వద్దు, మీరు నాకు ఇలా సాయం చేస్తాను అని నాకు మీరు పర్సనల్గా కాంటాక్ట్ అయ్యారు, అది చాలు అనేసి అన్నారనమాట. అయినా కూడా నాకు తనకి ఏదైనా హెల్ప్ చేయాలని అనిపించిందండి. సో అప్పుడు నేను ఇప్పుడు కొన్ని బ్రాండ్స్ని ప్రమోషన్ చేస్తూ ఉంటాను కదా, సో ఇండస్ వ్యాలీ ప్రమోషన్ అయితే తనకి ఇప్పించానమాట. తను అమౌంట్ రూపంలో తీసుకోవట్లేదు, సరే మీకు ప్రమోషన్స్ కావాలంటే చెప్పండి నేను ఇప్పిస్తాను అనేసి తనకి ఇండస్ వ్యాలీ ప్రమోషన్కి నేను రిఫర్ చేశాను. ఆ ఛానలు తన శ్రీదేవి కాకినాడ అమ్మాయి ఛానల్ని వాళ్ళు మొత్తము చూసుకుని బాగుంది అనుకుని మొన్న సెప్టెంబర్ నెలలో తనకైతే ఫస్ట్ ప్రమోషన్ అయితే ఇచ్చారనమాట. మరి అక్టోబర్ నెల చేశారా లేదా అన్నది తెలీదు. సో మీకు తెలియదు కదండి మేము ఏం చేస్తున్నాము ఏంటి అన్నది, మీరు అలాగా విరుచుకు పడిపోవద్దు కామెంట్ సెక్షన్లో, సరేనా. ఈరోజు నా వాయిస్ మీకు చాలా డల్గా రావచ్చు, నాకు చాలా నీరసంగా ఉందండి, ఫీవర్గా ఉంది. సో అందుకనేసే నా వాయిస్ చాలా డల్గా ఉందనమాట. సో ఈ సెప్టెంబర్ నెలలో నేను చేసిన రెండు మంచి పనులు వచ్చేసి జమ్మికుంట సిస్టర్స్ అన్న వాళ్ళకి టూ థౌజండ్ వేసానండి. అది కూడా ఇక్కడ నేను మీకు చెప్పాలి అంటే చెప్పొచ్చు, లేకపోతే మానేయచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ మమ్మీ ఉన్నారు కదా, ఆవిడ ఏమందంటే మీ ఛానల్లో ఒకసారి చెప్పండి, ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేస్తారు కదా అనేసి అన్నారు. అందుకనేసి ఇక్కడ చెప్తున్నానండి. సో ఈ నెల నేను చేసిన రెండు మంచి పనులు, తినకి టూ థౌజండ్ వేయడము, కాకినాడ అమ్మాయికి ఒక ప్రమోషను విండస్ వ్యాలీ ఇప్పించాను. తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నేను గట్టిగా మాట్లాడదామన్నా మాట్లాడలేకపోతున్నాను, నాకు త్రోట్ బాగా నొప్పిగా ఉందన్నమాట. ఇక నెక్స్ట్ మొన్న ఫంక్షన్కి వెళ్ళాను కదండి, అక్కడ కత్తివేత థౌజండ్ వేసాను. సో మొత్తము అనుకోని ఖర్చులు పదిహేను వేల యాభై రూపాయలు అయితే అయ్యిందనమాట. సో ఇప్పుడు టోటల్ సెప్టెంబర్ నెల ఎంత ఖర్చు అయ్యింది అన్నది క్యాలిక్యులేషన్లో వేసి చూద్దామండి క్యాలిక్యులేటర్లోని. ఇంటి ఖర్చులు వచ్చేసి ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు అండి. నెక్స్ట్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి ఏడు వేల మూడు వందల అరవై నాలుగు. ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి పదిహేను వేల నూట తొంభై ఐదు. మేము గనక ఈ ఊర్లు తిరగకపోయి ఉంటే మాకు ఈ నెల పదిహేను వేలు మిగిలేవండి, కానీ తప్పక వెళ్ళాల్సి వచ్చింది. పర్సనల్ కేర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. అనుకోని ఖర్చులండి పదిహేను వేల యాభై రూపాయలు. తప్పు కొట్టేశాను, భయం వేసేసింది, ఇదేంటి లక్ష లక్ష చూపించేస్తుందని. సో మొత్తము ఈ నెల అరవై వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు అయ్యిందండి. నేను చెప్పాను కదా ఈరోజు ఏంటిది ఇలా వచ్చేసింది, పదిహేను సున్నా యాభై మైనస్ పదిహేను నూట తొంభై ఐదు. ఈ నెల ట్రాన్స్పోర్టేషన్ లేకపోయి ఉంటే మాకు ఇంటి ఖర్చులు నలభై ఐదు వేల మూడు వందల యాభైతో అయిపోతున్నాయండి. ఎందుకంటే ఈ మంత్ పిల్లలిద్దరికీ ఫీజులు ఏమీ కట్టలేదు, స్కూల్ ఫీజెస్ అంటే త్రీ మంత్స్కి ఒకసారి కాబట్టి లాస్ట్ మంత్ కట్టాం కాబట్టి లాస్ట్ మంత్ కూడా మాకు యాభై ఐదు వేలు ఖర్చు అయింది. ఈ నెల స్కూల్ ఫీజులు లేవు అనుకున్నాం కానీ ట్రాన్స్పోర్టేషన్ అయిపోవడము అరవై వేలు అయిపోయింది, లేదంటే నలభై ఐదు వేల మూడు వందల యాభై అయ్యేది. ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా కలిపితే మనకి అరవై వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు ఈ నెల ఇంటి ఖర్చులు అనమాట. సో ఇదండి, మళ్ళీ అక్టోబర్ స్టార్ట్ చేసాము. ఈ నెల మా ఇంటికి ఇంత ఖర్చు అయితే అయ్యిందండి. రేపు వ్లాగ్ చాలా చిన్న వ్లాగ్ పెడతానండి. అసలు మార్నింగ్ లేసేసరికి నాకు చాలా నీరసంగా అయిపోయింది అనమాట బాడీ అంతాని, అందుకనేసి సరిగ్గా వ్లాగ్ షూట్ చేయలేదు. రేపు చాలా చిన్న వ్లాగ్ అయితే పెడతాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి.